Hi my dear D S C aspirants, నేను ఇంతకుముందు ఒక వీడియో పోస్ట్ చేశాను. దాంట్లో మీకు క్లియర్గా చెప్పాను కట్ ఆఫ్ మార్క్ అంటే ఏంటి, అసలు DSC రిజల్ట్ను ఎలా చేస్తారు, మీకు ఎప్పుడు వస్తుంది, మీరు ఎలా దాని గురించి వెయిట్ చేయాలి, మీ రిజల్ట్ను ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి. అండ్ ఇంతకుముందు మన ఛానల్లో కూడా presentation is more important than preparation అని చెప్పాను. మీరు ఎగ్జామ్ హాల్లో స్పెండ్ చేసిన టైము, పేపర్ను ఎలా ఆన్సర్ చేశారు అనేది చాలా important rather than preparing for the exam అని. సో అదే విషయము మనకి DSC convenor గారు ఎంబి కృష్ణారెడ్డి గారు ఒక ప్రెస్ రిలీజ్ చేశారు, ఒక న్యూస్. దాన్ని మీ అందరితో షేర్ చేసుకోవాలని. At the same time I feel so happy that what I predicted in the beginning అది వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అదేంటో ఒకసారి వివిధ న్యూస్ పేపర్స్లలో డైలీస్లో వచ్చింది, అది ఆయన ఇచ్చినటువంటి ప్రెస్ రిలీజ్ ఏంటో ఇప్పుడు ఒకసారి మనం దృష్టి సారిద్దాము. అలాగే మీరు ఎందుకు కూల్గా ఉండాలి అనే దానికి కూడా మీకు ఒక ఆన్సర్ అనేది దొరుకుతుంది. Mega D S C twenty twenty five పరీక్షలపై అపోహలకు చెక్ పెట్టారు ఎంబి కృష్ణారెడ్డి గారు, DSC convenor. అసత్య ప్రచారాలపై కఠిన చర్యలు అని కూడా తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మెగా DSC పరీక్షలు పూర్తిగా షెడ్యూల్ ప్రకారము, సిలబస్ ప్రకారము జరిగాయి. అలాగే ఈ వ్యక్తులు మన అభ్యర్థుల మనోభావాలను కొంతమంది ఆందోళనకు గురి చేస్తూ ఉన్నారు. అలాంటివి సీరియస్గా తీసుకోబడతాయి. ఇలాంటి వ్యాప్తి చేసే వారిపై క్రిమినల్ చర్యలు కూడా తీసుకుంటామని కన్వీనర్ గారు వివరించారు. ఇంకొకటి ఏంటంటే సాంకేతిక భద్రత కూడినటువంటి సిబిటి విధానం. కొంతమందికి అపోహలు ఉన్నాయి, సిబిటి విధానం కాబట్టి మాకు సరిగా పరీక్ష జరగలేదు అని చెప్పేసి. దానికి కూడా ఆయన పూర్తి వివరణ ఇలా ఇచ్చారు. పరీక్షలు కంప్యూటర్ ఆధారితగా జరిగాయి. అలాగే పేపర్ డెలివరీల విషయంలో కానీ, రియల్ టైం సర్వర్ పర్యవేక్షణ వంటి చర్యల ద్వారా కానీ, ప్రశ్నపత్రాల లీక్, ట్యాంపరింగ్ వీటన్నిటిని కూడా ఖండిస్తూ ఆయన అలాంటివి ఏమీ జరగదు, ప్రతి లెవెల్లో కూడా పర్యవేక్షణ అనేది ఉంటుంది, అవన్నీ కూడా అదే విధంగా జరిగాయి. ప్రతి అభ్యర్థి ఇచ్చినటువంటి సమాధానము స్క్రీన్పై హైలైట్ అవుతూ ఉంటుంది, కన్ఫర్మ్ చేసిన తర్వాతనే నమోదవుతుంది. అలాగే ప్రతి క్షణం కూడా ఆడిటింగ్ అనేది ఉంటుంది అని చెప్పారు. ఈ విషయంలో నేను మన అభ్యర్థులకు ఒకటి చెప్తున్నాను. నేను ఒక వీడియో తీసాను పరీక్షల ముందు, సిబిటి పరీక్షను ఎలా మనము అటెండ్ చేయాలి అని చెప్పేసి. దాంట్లో ఈసారి పర్పుల్ కలర్ది కూడా ఉంది ఒక ఆప్షను. అంటే ఇప్పుడు మీకు వచ్చిన ఆన్సర్ పెడతారు, మళ్ళీ తిరిగి వచ్చి దాన్ని కరెక్షన్ చేసుకొని పెట్టేటువంటి అవకాశం కూడా మీకు ఉంటుంది. అలాంటివి కూడా మీరు పెట్టే ఉంటారు. అలా వచ్చి వెనక్కి చూసి చేసినప్పుడు కూడా మీరు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే సేవ్ అండ్ నెక్స్ట్ అనేది కొడితేనే అది నమోదవుతుంది. ఆ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టకపోతే మీరు ఇచ్చిన ఆన్సర్ నమోదు కాదు.
ఇది please refer to my earlier videos in my channel, మీకు అది తెలుస్తుంది. సో అలాంటి కొన్ని పరిస్థితులు కూడా అభ్యర్థులకు ఎదురయ్యాయి అని నేను అనుకుంటున్నాను. సో అది మీరు ఒకసారి చూసి కన్ఫర్మ్ చేసుకోండి. జాతీయ విద్యా పరిశోధనా సంస్థ, జాతీయ ఉపాధ్యాయ విద్యా సంస్థలు రూపొందించినటువంటి సిలబస్ను మాత్రమే రాష్ట్రంలో అమల్లో ఉన్న సిలబస్ను అనుసరించి అభ్యర్థులకు అందుబాటులో ఉంచున్న సిలబస్ బ్లూ ప్రింటు పరీక్షా విధానాన్ని అనుసరించి ప్రశ్నల సంఖ్య ప్రకారమే ప్రశ్నాపత్రాల రూపకల్పన, క్వశ్చన్ పేపర్ సెట్టింగ్ అనేది జరిగింది. అలాంటి దాంట్లో ఎలాంటి అపోహలకు మాత్రం తావు లేదు. మూడు పాయింట్ మూడు ఆరు లక్షల మంది అభ్యర్థులు పరీక్ష రాశారు. అలాగే ఐదు పాయింట్ ఏడు ఏడు లక్షల దరఖాస్తులను సమర్పించారు వాళ్ళు. అందుబాటులో ఉన్న ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న పరీక్షా కేంద్రాల సంఖ్యను దృష్టిలో ఉంచుకొని, ఇది ముందు కూడా వాళ్ళు చెప్పారు, పరీక్షలను పోస్ట్పోన్ చేయాలి అన్నప్పుడు కూడా, ఒకే జిల్లా ఒకే పేపర్ అన్నప్పుడు కూడా చెప్పారు ఈ విషయం. అది ఓన్లీ ఎందుకంటే మాకు సౌలభ్యంలో ఉన్నటువంటి రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని బట్టే ఇలా పెట్టాల్సి వస్తుంది పరీక్షలు అని. అదేవిధంగా మరొకసారి ఆయన విన్నవించారు ఇక్కడ, సబ్జెక్టు పరీక్షలు ఒకటి కన్నా ఎక్కువ షిఫ్టుల్లో అలాగే అందుబాటులో ఉన్న పరీక్షా కేంద్రాల పరిమితిని దృష్టిలో ఉంచుకొని కొన్ని పోస్టుల పరీక్షలు బహుళ సెషన్లలో నిర్వహించారు. మోర్ దాన్ వన్ సెషన్స్ ఎప్పుడైతే అంతమందిని అకామిడేట్ చేయలేకపోయారో అప్పుడు అనమాట. సో మొత్తం అరవై తొమ్మిది కేటగిరీ పోస్టులకు, అంటే ఎస్ఏలు, పీఆర్టీలు, పీజీటీలు, ప్రిన్సిపల్లు వీటన్నిటికీ సంబంధించి ఈ అరవై తొమ్మిది కేటగిరీ పోస్టులకు, అందులో అరవై పోస్టులకు అంటే మిగిలిన ఏంటంటే తొమ్మిది మాత్రమే, అరవై పోస్టులకు ఒకే సెక్షన్లో పరీక్షలు పూర్తవగా ఇక్కడ మనము అనుసరించాలి. ఒకే జిల్లా ఒకే పేపర్ అనుకున్నాము కూడాను, అంటే వీళ్ళందరికీ ఒకే జిల్లా ఒకే పేపర్తో కాదు, అక్కడ మనకు ఒకటే అవుతుందన్నమాట. అరవై తొమ్మిది కేటగిరీ పోస్టులకు పరీక్షలు నిర్వహించగా అందులో అరవై పోస్టులకు అంటే వాటికి normalisation అవసరం లేదు, ఒకే సెషన్లో పరీక్షలు పూర్తయ్యాయి. ఎనిమిది కేటగిరీలకు రెండు సెషన్లలో పూర్తయ్యాయి, అంటే ఇంకా పోతే ఎంతండి, ఒకటి. అధిక దరఖాస్తులు ఉన్నటువంటి, మనం ముందు కూడా నేను చెప్పాను, ఎస్జిటీస్కి ఎప్పుడు నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కువగా ఉంటాయి, అలాగే వాళ్ళ క్యాండిడేట్స్ ఎక్కువ ఉంటారు. సో అలా అధిక దరఖాస్తులు వన్ పాయింట్ సిక్స్ ల్యాక్స్ కలిగిన ఎస్జిటి పోస్టులకు మాత్రమే పది సెషన్స్లో, అందులో రెండు పోస్ట్ పోన్ అయి జూలై ఫస్ట్ సెకండ్ కూడా నిర్వహించారు. బహుళ సెషన్స్లో నిర్వహించిన పరీక్షలలో అభ్యర్థులకు కూడా సమాన అవకాశాలు కల్పించేందుకు normalisation విధానాన్ని అమలు చేస్తారు. ఇది చేస్తారని చెప్పారు, డెఫినెట్గా చేస్తారు. ఈ విషయం నేను కూడా చెప్పాను. అది అయ్యాకనే మనము ఏ కట్ ఆఫ్నైనా నిర్ధారించుకోవచ్చు. సో డిఎస్సి రెండు వందల పంతొమ్మిది రెండు వందల ఇరవై రెండు ఆగస్టు ఫిబ్రవరి ఇరవై నాలుగు, అక్టోబర్ ఇరవై నాలుగులో నిర్వహించిన ఏపీ టెట్ పరీక్షల్లో కూడాను normalisation ప్రక్రియ అనేది విజయవంతంగా అమలు చేశాము అని ఆయన మరొకసారి వివరించారు. ఇకపోతే రెస్పాన్స్ షీట్లపై అపోహలు ఉన్నాయి చాలామందికి, అవి ఏంటి, ఎందుకు వచ్చాయి అలాంటి అపోహలను కూడా ఆయన వివరించారు. కంప్యూటర్ ఆధారిత నియామక పరీక్షపై అభ్యర్థులకు అవగాహన సౌలభ్యం కోసం మెగా డిఎస్సి వాళ్ళు అధికారిక వెబ్సైట్లో మాక్ పరీక్షా సౌకర్యాన్ని, అప్పుడు కూడా నేను ఒక వీడియో చేశాను ఈ మాక్ పేపర్స్, ఇప్పుడు ఇది మరీ మరీ వివరించాను నేను మీకు ఎలా చెయ్యాలి అనేది. మాక్ పరీక్షా సౌకర్యాన్ని కూడా కల్పించాము. అందులో స్వయంగా ఎంపిక చేసిన ఆప్షన్ ఏదైతే ఉందో క్యాండిడేట్ అదే నమోదవుతుంది. ఈ పరీక్షా విధానంపై సరియైన అవగాహన లేకపోవడం వల్లే కొంతమంది అభ్యర్థులు సమాధానాలను ఎంపిక చేసిన తర్వాత, ఇక్కడ నేను చెప్పాను కదండి, సేవ్ చేయకపోవడం వలన లేదా మార్చిన సమాధానాలను తిరిగి, నేను చెప్పాను కదా ఎప్పుడైతే వాళ్ళు చేంజ్ చేస్తారో ఆ పర్పుల్ కలర్ దానికి వెనక్కి వచ్చి పెట్టారో మళ్ళీ ఎప్పుడు సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టకపోతే ఇలా జరుగుతాయి, అవి రిజిస్టర్ కావు, అప్పుడే మీకు ఇలా చుక్కలుగా వచ్చాయి అనేది వస్తుంది, లేదా తప్పుగా నమోదయ్యాయి అని పొరపాటు పడుతున్నారు. ఇందుకోసం ప్రతి క్షణం కూడా అభ్యర్థుల ప్రతి చర్యపై కూడా ప్రత్యేక పర్యవేక్షణ ఉంటుంది. ఇది ఎవరైతే వెళ్ళి మనకు విద్యాభవన్కు వెళ్ళి సమర్పించుకున్నారో వాళ్లకు తప్పకుండా ఆన్సర్ దొరుకుతుంది. Government is definitely in a position to show you the actual what happened అనేది మీకు దొరుకుతుందండి. మీరు దీని గురించి చింతపడక్కర్లేదు. ఇది ఒకటే కాదు, మనకు ఎన్నో పరీక్షలు ఉన్నాయి. మీరు అనవసరంగా ఎలాంటి మానసిక వ్యధ చెందకూడదు. నేను మరీ మరీ చెప్తున్నాను మా అభ్యర్థులకు, ఇది ఈ జాబ్ అనేది మన లైఫ్లో ఒక పార్ట్ మాత్రమే, కానీ లైఫ్ కాదు. సో దయచేసి మీరు ఎలాంటి వాటికి కూడా నమ్మకండి వదంతులను. ఎలాంటివి ఇప్పుడు కొంతమంది పేపర్లో ఇలా వచ్చాయన్నారు, దానికి మనకు ఉంటుంది, ఇది కాకపోతే మరో ఎగ్జామ్ వస్తుంది, దాన్ని మనకు ప్రిపేర్ అవ్వచ్చు, మరోటి కాకపోతే మరో చోట ఎన్నో రకాల పరీక్షలు వస్తున్నాయి రోజు. మళ్ళీ రైల్వేలో వచ్చాయి, గ్రూప్ ఎగ్జామ్స్ వచ్చాయి, అన్నీ ఇప్పుడు అంగన్వాడీలో ఎగ్జామ్స్లో మళ్ళీ వచ్చాయి ఉద్యోగాలు అనేటువంటివి. ఇవి ఏవి లేకపోయినా మనంతట మనం కూడా ఒక ఉపాధిని కల్పించుకునేటువంటిది, వాటికి లోన్ల సహకారం కూడా ఉంది. సో ఇలాంటి సమయంలో మీరు ఎగ్జామ్ సరిగా రాయలేకపోయానని చెప్పేసి బాధపడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. I'm telling you again and again my dear friends. పరీక్ష కేంద్రాల ఎంపికలో కూడా అన్ని ప్రమాణాలను కట్టుదిట్టంగా పాటించారు. కొంతమందికి ఒక అపోహ ఉంది ప్రైవేట్ కాలేజీలలో పెట్టారని. కాలేజీలు ప్రైవేట్వి అవ్వచ్చు, కానీ కండక్ట్ చేసినటువంటి వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళే, గవర్నమెంట్ విధానాలకు అనుసరించే చేశారు అని కూడా ఆయన కూడా చెప్తున్నారు. అదే రెస్పాన్స్ షీట్స్ నిర్వహణ పూర్తిగా కూడా ప్రభుత్వం అధీనంలోనే నిర్వహించారు. సిస్టమ్ హ్యాంగ్ అయితే పరీక్ష ఆగిన స్థానం నుంచి కొనసాగే విధానాలను అక్కడికి ఎక్కువ టైం ఇవ్వడం కూడా జరిగింది. ఇది మీ క్యాండిడేట్సే, అభ్యర్థులే ఒక కామెంట్ కూడా పెట్టారు, నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ కామెంట్స్ పెట్టడం అనేది చాలా అవసరం అనిపిస్తుంది నాకు. కొన్ని కామెంట్స్లను నేను ఎట్ ర్యాండమ్ సెలెక్ట్ చేశాను, చేసి అందులో మీ క్యాండిడేట్సే, ఒక క్యాండిడేట్ లేదు అంటే ఒక క్యాండిడేట్ ఉంది అని చెప్పారు. సో అలాంటిది మీరు మీ ముందుకు తీసుకొస్తాను నేను త్వరలో.
నెక్స్ట్ వీడియో అదే చేస్తాను నేను. సిస్టమ్ హ్యాంగ్ అయింది, వాళ్ళకి టైం కూడా ఇచ్చారని చెప్పారు. కొంతమంది మాకు టైం ఇవ్వలేదు, సిస్టమ్కి పిలిచినా కూడా ఎవరు మమ్మల్ని సరిగా అటెండ్ చేయలేదు అని కూడా చెప్పారు. సో ఇది నేను మన పరీక్షల ముందు కూడా మన ఛానల్లో చేశాను. నిరభ్యంతరంగా ఇన్విజిలేటర్స్కు చెప్పాలి, వాళ్ళు మీకు ఇస్తారు టైము, సార్ నాకు ఇంత టైం వేస్ట్ అయింది అని కూడా మీరు అప్పుడు చెప్పొచ్చు. ఆ టైం దాటిన తర్వాత ఇప్పుడు మనం చెప్తే ఏం చేస్తారు చెప్పండి? అదే టైంలో మీరు వాళ్ళకు ఇన్ఫామ్ అనేది చేయాలి. మీరు ఇన్ఫామ్ చేయకపోతే నోబడి can help you కదా. సో ఇదండి. ఇది ఒకటే కాకుండా మనకు ఆంధ్రప్రభ పేపరే కాకుండా వేరే పేపర్లలో కూడా ఇతను స్పష్టంగా చెప్పారు కన్వీనర్ గారు. ఈనాడు అమరావతిలో కూడాను డిఎస్సి ప్రశ్నపత్రాలు లీక్, ట్యాంపరింగ్ అనేటువంటి వాటికి అసలు ఎలాంటి అవకాశము ఇవ్వలేదు, చాలా పకడ్బందీగా పరీక్ష జరిపాము అని డైరెక్టర్ గారు చెప్పారు. అలాగే సాక్షి పేపర్లో కూడాను మెగా డిఎస్సి ఇరవై ఐదు పరీక్ష నిర్దిష్ట షెడ్యూల్ ప్రకారము, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారము కండక్ట్ చేశారు. ఎలాంటి వదంతులను కూడా అభ్యర్థులు నమ్మవద్దని సూచించారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకు అర్హులైన అభ్యర్థులను పారదర్శకంగా నియమించాలి అనే దృఢ సంకల్పంతోనే ముందుకెళ్తున్నామని కన్వీనర్ గారు చెప్పారు అని మనకు స్వాతి సాక్షి అమరావతి ఎడిషన్లో కూడా వచ్చిందండి. సో ఇది మనకు ఎలా పరీక్షలకు కండక్ట్ చేశామని వాళ్ళు వివరించారు. అలాగే త్వరలో మనకు రిజల్ట్ అనేది కూడాను ప్రైమరీకి ఇచ్చారు, మీరు అభ్యంతరాలను తెలిపారు. ఫైనల్కి కూడా మనకు ఈ మంత్ ఎండింగ్లోనే వచ్చేస్తుంది. అలాగే రిజల్ట్ కూడా వస్తుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత పోస్టులను భర్తీ చేయడం అనేది కూడా ఆగస్టు రెండవ వారంలో చేస్తామని చెప్పారు. అది తప్పకుండా చేస్తారు. ఒకటి మాత్రం మనం ఇక్కడ గమనించాలండి, గవర్నమెంట్ వాళ్లకు ఫలానా వాళ్ళు దగ్గర ఫలానా వాళ్ళ దూరం అనేది ఏం లేదండి, అందరూ కూడా సమానమే. సో ఇలాంటి విషయాల్లో మీరు ఎలాంటి అపోహ పెట్టుకోకూడదు. ఏ క్యాండిడేట్కి ఏ ఎలాంటి అన్యాయం జరిగినా కూడా మీకు రిప్రజెంట్ చేసే అధికారం ఉంటుంది, మీకు రిప్రజెంట్ చేసే అవకాశం ఉంటుంది, మీరు దాన్ని రిప్రజెంట్ చేసుకోవచ్చు. అలాగే ఈసారి నేను విన్నది ఏంటంటే వన్ is to వన్లోనే పిలుస్తారని, కావాల్సిన సర్టిఫికెట్స్ అన్నీ కూడాను సమకూర్చుకొని పెట్టుకోండి. మన దాంట్లో కూడా పెట్టాను ఏమేం సర్టిఫికెట్స్ కావాలి అనేది. సో వాటన్నిటిని సమకూర్చి పెట్టుకోండి. మరి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి డౌట్ను నేను అటెండ్ చేస్తున్నాను, వాళ్ళకు తగిన సమాధానం కూడా ఇస్తున్నాను. సో మీరు కూడా అలా కామెంట్లు తెలియచేయండి, మీకు తగిన సమాధానం ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. Every comment I'm going to attend and give you the correct answer and solution to your problems. My dear friends, be cool, wait coolly till your result is out, right? చూసిన మంచి కంటెంట్కై అండ్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్కై ఒక బెల్ ఐకాన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇష్టం ఉంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.